హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel perfect Pavani vlogs. So ఈ రోజు వీడియో ఏంటి అనేది మీరు తమ్నైల్లో చూసేశారు కదా. సో ఇంకా ఏముంది దీనిలో, అందరూ చేసే పూజే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ ఎదురు చూసేటువంటి పూజ వినాయకుడి పూజ అన్నమాట. వినాయక చతుర్థి అంటే అందరికీ చాలా ఇష్టం. మరి చిన్నపిల్లలకి తెలీదు, కానీ ఎలా చేయాలి అనే సంకోచం ఉంటుంది, చెయ్యాలి అనే ఆతృత ఉంటుంది. కానీ అదేంటంటే పిల్లలు కదా అని చెప్పేసి మనం పక్కన పెట్టేస్తుంటాం. కానీ ఈ ఇయర్ అయితే స్వామిని తెచ్చిన దగ్గర నుంచి పూజ ఎలా చేయాలి అని ఎండింగ్ వరకు పిల్లలతో చేయించాను, చూద్దాం రండి.
జై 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 గణేశ జై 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 జై
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మమ్మీ, స్వామిని కూర్చోబెడదామా?
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం గణేశ.
తిరు తిరుగణనాథ దిద్దిద్దిత్తై.
వినాయకుడు చూసావా మమ్మీ? నేను వచ్చేసాను అన్నట్టుగా చూస్తున్నాడు.
నేను వచ్చేసాను సువీక్ష. నా కోసం లడ్డూలు, ఉండ్రాలు అన్నీ చేసి పెట్టావా? ఇంకా ఆలస్యం దేనికి సువీక్ష, ధృవాంష్, నాకు పూజ మొదలు పెట్టండి. నేను నాకు ఇష్టమైనవన్నీ ఆరగించాలి కదా మరి.
అంబరధరం విష్ణుం
శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్.
సో ఇక్కడ చూసారు కదండి, ఇదేంటంటే షోడశోపచార పూజ కూడా వీళ్ళతోనే చేయించానమాట. అంటే వీళ్ళకి అర్థమయ్యేటట్టాను. అంటే మన ఇంటికి ఎవరైనా ఒక అతిథి వచ్చినప్పుడు మనం లోపలికి రమ్మని కూర్చోబెట్టి ముందుగా మంచినీళ్ళు ఇచ్చి ఇవన్నీ ఎలా అయితే చేస్తామో స్వామిని కూడా అంతే ఇదిగా ఇంకా ప్రేమతో స్వామిని తీసుకొచ్చి ఆ తర్వాత స్వామికి ఆసనం వేసి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి అభిషేకం చేసి ఇవన్నీ కూడా షోడశోపచార పూజలో ఒక భాగం అనమాట. వాటన్నిటికీ మీనింగ్ చెప్పుకుంటూ పిల్లలతో చేయించడం అనేది అయితే జరిగింది. ఎందుకు అంటే ఈ ఇయరే ఎందుకు చేయించాను అంటే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. మేము కూడా బొమ్మను పెట్టుకొని విగ్రహాన్ని పెట్టుకుని చేసుకుంటాం మమ్మీ అని ఫ్రెండ్స్ అందరూ అనుకొని డబ్బులు కూడా అందరూ తీసుకొని పెట్టారు. కానీ ఏంటంటే ఎవరికి కూడా అంటే ఎక్కడ ప్లేస్ లేదు పెట్టడానికి, ఎందుకు అని చెప్పేసి వద్దని నేను వెనక్కి డబ్బులు ఎవరి వాళ్ళకి ఇప్పించేసాను అనమాట. సో అందుకే పర్టికులర్గా వాళ్ళనే తెచ్చుకోమని, ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళే బొమ్మను తెస్తారు, స్వామిని తెస్తారు. సో తెచ్చి వాళ్ళు చేయకపోయినా పక్కనుండి లాస్ట్లో కొంచెం అక్షింతలు వేయించేదాన్ని. సో ఇప్పుడైతే వాళ్ళతోనే బొమ్మ స్వామిని తెప్పించి, విగ్రహాన్ని తెప్పించి వాళ్ళతోనే మొత్తం పూజ ఎండింగ్ వరకు కూడా షోడశోపచార పూజతో సహా మొత్తం కథతో సహా మొత్తం కూడా అక్కడ చెప్పి వాళ్ళకి మీనింగ్ చెప్పుకుంటూ చేయించడం అనేది అయితే జరిగింది. వాళ్ళు కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా విన్నారు, కూర్చున్నారు. ఎందుకు అంటే నార్మల్గా చేయించేస్తే వాళ్ళు అంతసేపు కూర్చోరు, కానీ ఇలా చేయాలి ఇలా చేయాలి అని మనం ఎప్పుడైతే వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్పుకుంటూ చేసామో అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఎంతసేపు అయినా కానీ కూర్చుంటారు.
నాను కన్ను దగ్గర అక్షంతలు అవి ఉన్నాయి తుడుచుకోమ్మా. కళ్ళ దగ్గర కళ్ళ కింద అన్నిటి మీద కొబ్బరికాయ ముక్కల మీద కూడా
సో ఇక్కడ ఏంటంటే ఎవరమైనా కానీ పిల్లలకి కొంచెం మనం ఏం చేస్తే పిల్లలు కూడా దానికే అలవాటు పడతారు.
పెట్టి మళ్ళీ అందులో అన్నీ ఒక్కొక్క ఎలక్కాయ అది పెట్టి అందులో వేసేయండి.
అదేంటి అంటే ఇప్పుడు నేను పూజలు చేసేటప్పుడు అప్పుడప్పుడు పిల్లల్ని నాకు అది కావాలి, కొంచెం ఇది కావాలని అందించమంటాను. సో వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయింది. అలాగే ఎవరైనా మనం ఏ పూజలు చేసుకున్నా కూడా పిల్లల్ని కూడా మనం పక్కన కాసేపైనా కూర్చోబెట్టుకున్నట్లయితే వాళ్ళతో పూజ మొత్తం చేయించక్కర్లేదు, కాసేపైనా కూర్చోబెట్టుకున్నట్లయితే వాళ్ళు పెద్ద అయ్యేసరికి వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్
ఇప్పుడు జై కొట్టండి.
బంగారు తల్లి నువ్వు చెప్పు.
అనేది క్రియేట్ అవుతుంది, పూజ చేయాలి మనం కూడా అని. తల్లి తండ్రి తర్వాత దైవం కాబట్టి దైవం మీద నమ్మకం కుదరాలి అంటే ముందుగా మనం ఏ పూజ చేసినా కూడా పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి అనేది నా ఒపీనియన్ అనమాట.
నానా
సో ఈ షోడశోపచార పూజ మొత్తం కూడా వాళ్ళతో
పత్రం సమర్పయామి.
అన్నీ ఆ పక్కన వేయండి.
చేయించడం, అలాగే నిమజ్జనం రోజు కూడా స్వామిని తీసేటప్పుడు ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళతో కూడా ఫస్ట్ తీయించి తర్వాత నేను తీసానమాట.
సాయ నమః. విష్ణుక్రాంతపత్రం
వినాయకుడి మీద పెట్టేసాను దండం పెట్టుకుని
నిమజ్జనం రోజు కూడా మేము గుంటూరు హైవే అటు వెళ్ళాము.
అయ్యండి కత్తెర కత్తెర వేయండి.
ఎందుకంటే ఇంకా అటు సైడ్ వెళ్దాం దుర్గమ్మ గుడి వైపు బ్యారేజ్ దగ్గరికి అనుకుంటే ఎందుకు ఎక్కువ వాటర్ ఉన్నాయి, ఎక్కువ అక్కడ రష్గా ఉంటుంది అని చెప్పేసి అటు వెళ్ళలేదు. సో ఆ వీడియో కూడా నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
తీర్థం ఇంకొంచెం ఇవ్వను.
ఆల్ అనే ఆప్షన్ని ట్యాప్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వీడియో చూడొచ్చు. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.